ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొను అని ప్రార్థించారు. నందుని ఇంటికి చేరిన గోపికలు నందుని, కృష్ణుని, యశోదను, బలరాముని దర్శించారు. వారు నిద్రపోతున్నారు. వారిని వరుసగా లేపుతున్నారు ఈ పాశురంలో. తిరుప్పావై పదిహేడవ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. అంబరమే తన్నీరే షోరే యరం షయ్యుం ఎంబెరుమాన్ నందగోపాల ఎజుందిరాయ్ కొంబనార్కెల్లాం కొజుందే కులవిళక్కే ఎంబెరుమాట్టి యశోదా అరివురాయ్ అంబరమూడరుత్తోంగి యులగళందా ఉంబర్ కోమానే ఉరంగా దెజుందిరాయ్ షెంబొర్ కజడిచ్చెల్వా బలదేవా ఉంబయుం నీయు ఉరంగేలో రెంబావాయ్. వస్త్రాలు కావలసిన వారికి వస్త్రాలు, నీరు కావలసిన వారికి మంచినీరు, అన్నం కావలసిన వారికి అన్నం దానం చేసే ఓ నందగోపాల మా స్వామి మేలుకోవయ్యా. పెబ్బలి చెట్లలాగా అన్ని సుకుమారమైన శరీరాలు కల స్త్రీలలో చిగురు వంటిదాన, మా వంశమునకు మంగళదీపం వంటిదాన స్వామిని యశోదమ్మ మేలుకో తల్లి మేలుకో. ఆకాశాన్ని చీల్చి పెరిగి లోకాలను కొలిచిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా, నిద్రపోకయ్యా మేలుకో. ఎర్ర బంగారు కడియం దాల్చిన ఓ బలరామ, నువ్వు మీ తమ్ముడు లేచి రండి స్వామి అని గోపికలు వారిని ప్రార్థించారు ఈ పాసురంలో. ఓ నందగోపబాల, అందరికీ వస్త్రమును అన్నమును ధర్మం చేసే ధర్మదాత పుణ్యప్రద నిద్ర మేలుకో. ఓ స్త్రీరత్నమ, మా గోపస్త్రీల ఇంటి వెలుగు, మా గోపస్త్రీలందరికీ ప్రియమైన దాన నిద్ర మేలుకోమ్మా. ఆకాశాన్ని చీల్చుకుంటూ పెరిగిన వామనావతార దేవదేవ నిద్ర మేలుకో. బంగారు కడియములు తొడిగిన బలరామదేవ, నీ తమ్మునితో కలిసి నిద్రలేవవయ్యా. సుప్రభాతం. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుప్పావై పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. తిరిగి మళ్ళీ రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాము. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు.